నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి నిజంగా చాలా అద్భుతం, అంటే మహా అద్భుతమైన రోజు అండి. రాబోయే ఎనిమిదవ తారీఖు శుక్రవారం నాలుగు మహా అద్భుత అవకాశాలండి మనకి. అంటే ఆ ఎనిమిదవ తారీఖున మనకి పౌర్ణమి అండి. పౌర్ణమి గడియలతో పాటు మనకి వరలక్ష్మి వ్రతం అండి. అంతేకాకుండా శుక్రవారం నాడు కలిసి వచ్చింది. నిజంగా అండి ఆ రోజు కనుక మనం ఏదైతే కనుక ఒక చిన్న ఫలితం పరిహారం చేసినా కూడా మనకి కొండంత ప్రతిఫలం అనేది ఉంటుందండి. ఇలాంటి అద్భుతమైన మహా గడియలు అనేవి కలిసి రావడం అనేది చాలా అరుదండి. అందువల్ల ఎవ్వరూ కూడా మా మిస్ అవ్వకండి. ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల అండి నిజంగా మన వంశానికే ఇలాంటి ఒక గండం అనేది, అంటే ఇలాంటి ఒక పెద్ద విషయం నుంచి మనం బయటపడవచ్చండి. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనకి పౌర్ణమి అమావాస్య అంటేనే అమ్మవారికి చాలా విశేషమైన రోజులండి. అంతేకాకుండా ప పంచమి అష్టమి తిథులలో కూడా మహా విశేషంగా చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు రాబోయే ఈ ఎనిమిదవ తారీఖు అండి, ఎనిమిది అనే సంఖ్య అంటేనే మనకి చాలా అద్భుతమైన సంఖ్య అండి అది. అలాంటి సంఖ్య కలిసి వచ్చే రోజున నిజంగా మనకి ఒక వరలక్ష్మి వ్రతం కలిసి రావడం కానీ, శ్రావణ మాసం కలిసి రావడం కానీ, లేదంటే శుక్రవారం నాడు కలిసి రావటం కానీ, అలాంటి రోజులలో మనకి పౌర్ణమి కూడా కలిసి వచ్చిందండి. అందువల్ల చిన్న చిన్న పరిహారాలండి. మీరు ఎవ్వరూ కూడా నాకు ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అని అనుకోకుండా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నిజంగా మనకి ఒక గొప్ప అద్భుతాన్ని మనం చూడొచ్చు అనమాట. సాధారణంగా పౌర్ణమి రోజు చేస్తేనే మనకి మహాశక్తివంతమైన ఫలితాలని మనం పొందుతూ ఉన్నామండి. అమ్మవారికి అమ్మవారిని తలుచుకొని చేసే వాళ్ళందరికీ కూడా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ రోజు శ్రావణ మాసం శుక్రవారం కాబట్టి, వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు నోములు చేస్తూ ఉంటారండి. అలాగే అలా చేసేటప్పుడు నిజంగా ఎవరైతే కనుక వరాహి అమ్మవారిని తలుచుకొని ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో నిజంగా మన వంశానికే ఇలాంటి ఒక ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఏంటి అనంటే ఇప్పుడు అందరికీ కూడా ఉన్న ఒక ప్రాబ్లం ఏంటి అనంటే అప్పుల బాధలండి. అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అంటే కనుక నిజంగా మనం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఎవరికీ కూడా ఇలాంటి ఒక కష్టం అనేది రాకూడదు. అంటే అండి, ఆర్థిక పరంగా అందరికీ కూడా చేతుల నిండా కూడా డబ్బులు ఉండాలని మనందరం ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటి చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి మాత్రమే కాకుండా నిజంగా అండి మీరు ఇంకా ఏదైనా విషయాల గురించి పరిహారాలు చేయాలి అని అన్నా కూడా ఇలా చేసుకోవచ్చండి. నిజంగా పౌర్ణమి అంటేనే ఆ రోజు ప్రపంచానికి ఎక్కువ శక్తి ఉంటుందండి. అంటే పంచభూతాలకి నిజంగా చాలా శక్తి ఎక్కువ అండి. మనం ఏ పని చేసినా కూడా పంచభూతాలకి తెలుస్తూ ఉంటుంది. మనం మనస్ఫూర్తిగా ఎన్నో రోజుల నుంచి చేస్తున్నామక్క, మాకు ఇంకా జరగలేదు జరగలేదు అని బాధపడే కంటే నిజంగా వచ్చే అవకాశాలని మనం మంచిగా ఉపయోగించుకోవడమే మనకు తెలిసిన ఒక మా విషయం అండి. అందువల్ల అలాంటి మంచి మంచి రోజులండి ఇలా కలిసి రావడం అనేది పౌర్ణమి రోజున వరలక్ష్మి వ్రతం కలిసి రావడం, చక్కగా శుక్రవారం నాడు కలిసి రావడం, మనకి శ్రావణ మాసం కలిసి రావడం మహా అద్భుతమైన రోజు అండి. అంతేకాకుండా ఎనిమిది అనే సంఖ్య కూడా ఆ రోజు కలిసి వచ్చింది. అష్ట ఐశ్వర్యాలను పొందడానికి మహాశక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకా ఇది ఇంకా ఈ ఇప్పుడు ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం ఏంటి అని అంటే నిజంగా మనం వరాహి అమ్మవారిని తలుచుకొని అందరము కూడా ఇంట్లో ఒక పూజలు చేసేటప్పుడు అందరూ కూడా అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటి అని అంటే, అక్క వరాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా లేదంటే విగ్రహాన్ని పెట్టుకోవచ్చా అని. చాలామంది ఇళ్ళల్లో కూడా ఆ వరాహి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజలు చేస్తూ ఉన్నారండి. అలా గనక మీరు వరాహి అమ్మవారి ఫోటో విగ్రహం ఉంటే కనుక మీరు అమ్మవారికి మర్చిపోకుండా అండి పన్నీరుతో అభిషేకాన్ని ఆ రోజు చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి అప్పులున్నా కూడా తొలగిపోవడానికి ఇది మహా అద్భుతమైన గడేలండి. ఈ అప్పులనేవి మనకి మాత్రమే కాదు, మన వంశ పారంపర్యంగా మనకి ఇంతకుముందు మన వంశంలో ఉన్న వాళ్ళు కానీ రాబోయే తరాల వాళ్ళకి వాళ్ళకి కానీ ఎలాంటి అప్పుల భారాలు కానీ బాధ్యతలు కానీ లేకుండా ఉండాలి అని అంటే అమ్మవారికి ఆ రోజు పన్నీరుతో అభిషేకం చేయండి. పన్నీరు అంటే రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్తో అభిషేకం చేయండి మీ దగ్గర కనుక వరాహి అమ్మవారి విగ్రహం ఉంటే. అలా లేదు అని అనుకునే వాళ్ళకు కూడా నేను వేరే పరిహారాన్ని చెబుతానండి. నిజంగా చాలామంది అక్క మా ఇంట్లో ఫోటో ఉంది, విగ్రహం లేదక్క, మా ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నాము అని చెప్పి చాలామంది అంటున్నారు. కొంతమంది భయపడి ఫోటో పెట్టుకోవడానికి కూడా ఆలోచిస్తున్నారండి. అందువల్ల మనం ఒక చిన్న దీపారాధన వెలిగించినా కూడా అమ్మవారు స్వీకరిస్తారు అని. అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మీరు ఒక పసుపు ముద్దనండి, పసుపు కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్. అందులో చక్కగా కొంచెం పన్నీరుతో ఒక పసుపు ముద్దని చేయండి. ఆ ముద్ద ఎందుకోసం అంటే అమ్మవారిలాగా మనం మనకి ఎప్పుడు కూడా గణపతి హోమాలు చేసేటప్పుడు, మన ఇంట్లో పూజలు చేసే వ్రతాలు చేసేటప్పుడు, సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు అమ్మ పసుపుతో మనం గణపతి స్వామిని చేస్తూ ఉంటాం. అలా చేసేటప్పుడు వారాహి అమ్మవారిని తలుచుకొని మీ ఇంట్లో ఫోటో లేకపోయినా ప్రాబ్లం లేదండి, పసుపుతో ఒక చిన్న ముద్దని చేసి ఆ పసుపునే మీరు వారాహి అమ్మగా భావించి చక్కగా ఈ పరిహారాన్ని చేయొచ్చు. అమ్మవారి ఆ పసుపు ముద్ద ఒక రెండు తమలపాకులు తీసుకొని కాడలు తీసేసి ఆ తమలపాకుల మీద ఈ పసుపు ముద్దని పెట్టి పన్నీరును కూడా మీరు ఒక రాగి గ్లాసు కానీ లేదంటే ఒక గిన్నె కానీ ఉంటే కనుక కొంచెం పన్నీరుని ఒక రాగి గ్లాసులో పోసి పక్కన పెట్టండి. ఎందువల్లంటే మీరు అభిషేకం చేయడానికి కుదరలేదు కాబట్టి. అప్పుడు ఏం చేస్తారనంటే ఇంకా ఆ రోజు ఎనిమిదవ తారీఖు పౌర్ణమి అండి, మనకి శుక్రవారం నాడు సాయంత్రం పూట చేసుకోండి. అమ్మవారికి మహాశక్తివంతమైన గడీలు అనమాట. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకుంటే మహా అద్భుతం అండి. శుక్రహోరా సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో పసుపు పసుపు ముద్ద చేసి తమలపాకుల మీద పెట్టి పువ్వులతో అలంకరించుకోండి. అమ్మవారికి చక్కగా బెల్లంతో నైవేద్యం ఏం చేసినా పర్వాలేదు, పానకం మాత్రం పెట్టడం మర్చిపోకండి. ఇంకా ఆ తర్వాత కొంచెం రాగి గిన్నెలో మనం పన్నీరుని పోసి పెడుతున్నాం కదండి, ఆ రోజంతా కూడా అలా ఉంచేసేయండి. ఇంకా మీరు అమ్మవారికి ఏదైనా సరే మీరు ఏ నైవేద్యం చేయాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఆ రోజంతా కూడా అలా ఉంచేసి, శుక్రవారం అంతా కూడా అలా ఉంచేసి తర్వాత రోజు శనివారం నాడు ఉదయాన్నే మీరు పసుపు ముద్ద కలిపారు కదా, ఆ పసుపు ముద్దని ఈ పన్నీరులో కలిపి ఇల్లంతా కూడా చల్లుకోండి ఫ్రెండ్స్. ఈ నిజంగా అండి ఈ పరిహారం ఎందుకోసం పన్నీరుతో అభిషేకం ఎందుకు చేయాలి అని అంటే అప్పుల బాధ్యత బాధ్యతలన్నీ కూడా తీరిపోయి అప్పుల అప్పులతో కష్టాలు ఎన్నో ఎంతోమంది కష్టాలు పడుతూ ఉన్నారండి. అలాంటి కష్టాలు కూడా లేకుండా ఉండాలి అని అంటే నిజంగా పన్నీరుతో అభిషేకం చేయడం అనేది చాలా మంచిది అని మనకి గుడిలో ఉపాసకులు చెప్పారండి. అందువల్ల అలా చేయండి ఫ్రెండ్స్. అలా కుదరనప్పుడు ఈ పసుపుతో పరిహారాన్ని చేసుకోండి. ఇంకా అలా పసుపు ముద్దని ఏం చేయాలి అనే సందేహం అనేది వస్తుంది. అలా పసుపు ముద్దని బయట పడేయకండి. మీరు ఈ పన్నీరుతో పన్నీరులో కలిపి చక్కగా ఇల్లంతా కూడా చల్లుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మిగతా రోజుల్లో చేసే కంటే ఇంతకుముందు కూడా ఈ పరిహారాన్ని మనం తెలియజేసాము, కానీ ఆ రోజు చేయడం అనేది మహా అద్భుతం అండి. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ రోజు చేయటం వల్ల మీకు వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై సాయిరామ్.